నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం బాగున్నా బాగుంది బాబు. బాగున్నారంటే బాగున్నారు అనుకోవటమే. ఏమీ లేదండి, ఈ మధ్యన ఛానల్ పేరు మార్చి ఆనందమయ జీవితం అని ఛానల్ పెట్టాను. ఆ ఛానల్లో మనిషి అన్నవాడు ఎలా ఉండాలి, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏం చేస్తే మనిషి ఆరోగ్యంగా ఉంటాడనే విషయాల గురించి మీ అందరికి చెప్తామని చెప్పేసి ఆరోగ్యమైన జీవితం అని చెప్పేసి ఛానల్ పెట్టాను. మరి నిజంగా చెప్పాలంటే ఏ మనిషి అయినా సరే, భూమి మీద పుట్టిన ఏ జీవి అయినా సరే ధర్మం ప్రకారం నడుచుకుంటున్నాడు, ఒక మనిషి తప్ప. మనిషికి ఆరోగ్యానికి మించింది ఇంకేముంది చెప్పండి? ఏ మనిషి అన్నా పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు ఆరోగ్యంగా ఉండాలని తన కోరికనేది. మరి ఆ కోరుకునేటప్పుడు ఆరోగ్యాన్ని నిలబెట్టుకోకపోతే ఎలా చెప్పండి? ఎంతసేపు లేడికి లేచిందే పరిగా అన్నట్టు పొద్దున్నే లేచిన మనం ఏ మనిషి అయినా ఏం చేయాలండి? 2 సార్లు ఇది వెళ్ళేలా చూడాలి. అంటే 2 సార్లు మల విసర్జన అయ్యేటట్టు చూడాలి. అప్పుడే జీవితం ఆనందమయం ఉంటుంది. ఎంతసేపు లేడికి లేచిందే పరుగు అన్నట్టు పొద్దున్నే లేచి టిఫిన్ తీసి ఆ పనిని ఈ పని ఎంతసేపు పని మీద కాన్సన్ట్రేషన్ పెడతారు తప్ప పొద్దున్న లేచిన వెంటనే 2 సార్లు దొడ్డుకి వెళ్తామని ఎవరికీ ఉంటుంది ఏంటండి? పొట్ట ఏమైపోతే ఆరోగ్యం చూసుకోవాలి కదా. భూమి మీద ఆవులు గేదెలు మిగతా జీవరాశులు చాలా ఉన్నాయి కదా. అవన్నీ పొద్దున్నే లేచి ఎంత పేడలు వేస్తాయి కదా. మనిషి అన్నవాడు ఏంటండి పొద్దున్నే లేచి దొడ్డుకి వెళ్తామా అనేసి ఆ పని ఈ పని పెట్టి కూర్చుంటాడా? వేరే పని లేదా? మరి ఇటువంటి మంచి మంచి విషయాలు మీకు ఆనందమయ జీవితం ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తాను. మరి మీరు అందరూ కూడా ఈ ఆనందమయ జీవితం ఛానల్ని బాగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందామే. నమస్కారం అండి.